అందరికీ నమస్తే అండి. గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ధూళిపాల నరేంద్ర, చింతమనేని ప్రభాకర్, రఘురామకృష్ణరాజు గారు, అలాగే అమర్నాథ్ రెడ్డి, కిషోర్ కుమార్ రెడ్డి, ఇలా వీళ్ళందరూ కూడా మంత్రి పదవి ఆశించి భంగపడిన వాళ్ళు. వీళ్ళలో అసలు వీళ్ళకి మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదు, కొత్త వాళ్ళకి చంద్రబాబు గారు అవకాశం ఇవ్వడానికి కారణం ఏమిటి అనే ఆలోచన చాలామందిలో ఉంది. ముందుగా బుచ్చయ్య చౌదరి గారి విషయానికి వస్తే, బుచ్చయ్య చౌదరి గారు రెండు వేల పద్నాలుగులోనే మంత్రి పదవి ఆశించారు. ఆయనకు మొదటి నుంచి కూడా మంత్రి పదవి ఇవ్వట్లే చంద్రబాబు గారు. ఎందుకని? అక్కడ కొన్ని ఇంటర్నల్ వ్యవహారాల కారణం ఉంది. బుచ్చయ్య చౌదరి గారు వయసు ఎక్కువ, ప్లస్ ఆయన ఇప్పుడు ఏడోసారి ఎమ్మెల్యే. ఆయన ఎవరి మాట వినే రకం కాదు. చంద్రబాబు గారి మాట, లోకేష్ గారి మాట వినే రకం కాదు. ఆయన వాదన వేరు, ఆయన స్టైల్ వేరు, ఆయన రాజకీయం వేరు, ఆయన ఆలోచనలు, ఆయన మాటలు వేరు. సో ఆయన మంత్రివర్గంలోకి తీసుకుంటే, మంత్రి పదవిలోకి తీసుకుంటే ఖచ్చితంగా కొన్ని కొన్ని కమ్యూనికేషన్ గ్యాప్స్ వచ్చే అవకాశం ఉంటుంది. రీజన్ అంటే ఆయన ఒక ఆయనంతా అంటే ఆయనది ఒక రూట్ ఉంటుంది, మిగిలిన వాళ్ళది వేరే రూట్ ఉంటుంది అనమాట పార్టీలో. ఆయన గురించి బాగా దగ్గరగా తెలిసిన వాళ్ళకి ఈ మాట అంటుంటారు, ఆయన ఏదనుకుంటే అదే. సో దానికి తోడు కమ్యూనిటీ మైనస్. ఆ కమ్యూనిటీలో విపరీతంగా పోటీ ఉంది. ఒక ము ఆ కమ్యూనిటీకి నాలుగు పదవులు ఇవ్వాలనుకుంటే ఒక ముప్పై మంది పోటీ పడుతున్నారు. సో ఆ సర్దుబాటులో భాగంగా ఇచ్చే అవకాశం ఉండదు, ఇవ్వలేరు. సో అందుకే బుచ్చయ్య చౌదరి గారి విషయంలో పార్టీ అలా ఆలోచించింది. అలాగే ధూళిపాల నరేంద్ర గారు ధూళిపాల నరేంద్ర గారు కూడా రెండు వేల పద్నాలుగులోనే మంత్రి పదవి ఆశించారు, ఇవ్వల. రెండు వేల పదిహేడులో మంత్రివర్గ ప్రక్షాళన జరిగినప్పుడైనా నరేంద్ర గారికి మంత్రి పదవి వస్తుందేమో అని ఆశించారు, ఇవ్వల. అప్పుడు జూ ధూళిపాల నరేంద్ర గారి అనుచరులు టీడీపీ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి గొడవ కూడా చేశారు, నరేంద్ర గారికి మంత్రి పదవి ఇవ్వలేదని. అక్కడ కొన్ని కారణాలు ఉన్నాయి. నరేంద్ర గారికి మంత్రి పదవి ఇచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ఆయన రాజకీయం కూడా వేరే లెవెల్లో ఉంటుంది. ఆయనకు సంఘం డైరీ ఉంది, ఆ డైరీ ఆయన చూసుకుంటే చాలు. ప్లస్ కమ్యూనిటీ మైనస్. ఆ కమ్యూనిటీలో నరేంద్ర గారి కంటే ఇంకా బలమైన వాళ్ళు, ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వదగిన వాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టి నరేంద్ర గారికి ఇవ్వాలి. కమ్యూనిటీ మెయిన్ అయితే కమ్యూనిటీ మైనస్ అనమాట వీళ్ళందరికీ. అలాగే యరపతినేని శ్రీనివాస్ గారు కూడా ఇదే కోవలోకి వస్తారు, జీవీ ఆంజనేయులు గారు ఇదే కోవలోకి వస్తారు, చింతమనేని ప్రభాకర్ గారు కూడా ఇదే కోవలోకి వస్తారు. చింతమనేని ప్రభాకర్ గారు కూడా రెండుసార్లు, ఇది మూడోసారి ఎమ్మెల్యే. యాక్చువల్లీ ఆయన కూడా మంత్రి పదవి ఆశించారు. ఆయన కూడా రెండు వేల పదిహేడులో మంత్రివర్గ ప్రక్షాళనలో భాగంగా ఆయన కూడా మంత్రి పదవి ఆశించారు. ఇవ్వకపోయేసరికి ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చేయడానికో కొంత నిరసన వ్యక్తం చేశారు. అప్పుడే పార్టీ మీద తిరుగుబాటు చేశారు. ఆ తర్వాత సైలెంట్ అయ్యారు. సో ఇప్పుడు ఆయన కూడా ఒక అసంతృప్తిలో అసమ్మతిలో ఉన్నారు మంత్రి పదవి ఇవ్వలేదని. సో ఆయనకి ఇవ్వకపోవడానికి కమ్యూనిటీ పెద్ద మైనస్, అదొక రీజను. రెండోదేమో ఆయన వ్యవహార శైలి, ఆయన మీద ఉన్న కొన్ని మరకలు, కొన్ని మచ్చలు, ఆ వ్యవహార శైలి, ఆ దూకుడు స్వభావం, ఈ కారణంగా ఆయన మీద పార్టీలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి కాబట్టి ఆయనకి ఇవ్వలేదంట, అదొకటి. అలాగే అమర్నాథ్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వడం ఇవ్వకపోవడానికి కారణం మాత్రం ఆ జిల్లాలో గ్రూపులు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గ్రూపులు ఉన్నాయి. అమర్నాథ్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వొద్దు అని లాబింగ్లు చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ లాబింగ్ సక్సెస్ అయింది. నేను అంతకుమించి ఎక్కువ చెప్పకూడదు. యాక్చువల్లీ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మూడు గ్రూపులు ఉన్నాయి తెలుగుదేశం పార్టీలో. ఆ గ్రూపులకి సంబంధం లేకుండా ఈ ఎన్నికల్లో అయితే గెలవగలిగారు, బాగానే మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు, అందరూ గాలిలో విపరీతంగా గెలిచేశారు. కానీ ఆ గ్రూపులు మూడు రోజుల కిందటి నుంచి మొదలయ్యాయి. చిత్తూరులో, చిత్తూరు నగరంలో ఎన్టీఆర్ బొమ్మ, గాంధీ పార్కులో గాంధీ గారి విగ్రహం పక్కన ఎన్టీఆర్ విగ్రహం ప్రతిష్ఠించారు. I mean అక్కడ పెట్టారు. అక్కడ పెట్టినప్పుడు చిత్తూరు ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే లేకుండా పెట్టారు. చంద్రగిరి ఎమ్మెల్యే నాని గారు వెళ్ళారు, పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు, ఇంకా కొంతమంది వెళ్ళారంట, పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళారంట, కానీ లోకల్ ఎమ్మెల్యే లేరు అక్కడ. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఇలా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న గ్రూపుల కారణంగా కిషోర్ కుమార్ రెడ్డి గారికి, అమర్నాథ్ రెడ్డి గారికి మంత్రి పదవులు ఇవ్వలేదు అనేది తెలుస్తోంది. ఇక పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజారిటీ, సెకండ్ రెండోసారి ఎమ్మెల్యే, ప్లస్ ఆయనకు కూడా మంత్రి పదవి ఇవ్వాల్సి ఉంది. ఎందుకంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన చాలా ఇబ్బందులు పడ్డారు. అలాగే స్టీల్ ప్లాంట్ కోసం ఆందోళన అవి చేశారు. పైగా బీసీ కమ్యూనిటీ, ఆయనకు మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఆయనకి ఇవ్వకపోవడానికి కూడా కారణం ఆ జిల్లాలో లోకల్ వ్యవహారాలు, ప్లస్ ఆయనకు కొన్ని పర్సనల్ అబ్లిగేషన్స్ ఉండటం. ఇక రఘురామకృష్ణరాజు గారికి మంత్రి పదవి ఇవ్వకపోవడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఆయనకు ఆయన విషయంలో కూడా తెలుగుదేశం పార్టీలు పచ్చిగా చెప్పుకోవాలంటే రఘురామకృష్ణరాజు గారి మీద టీడీపీలో చాలామందికి కుళ్ళు, అసూయ ఇవన్నీ ఉన్నాయి. అంటే ఆయనకు వచ్చిన పేరే మంత్రివర్గంలో ఆయన పేరు లేకుండా చేసింది సింపుల్గా చెప్పుకోవాలంటే. అంటే ఆయన ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకం, ఒక ఆల్టర్నేటివ్, ఒక పెద్ద స్థాయి రాష్ట్ర స్థాయి ఇమేజ్ వచ్చేసింది. సో ఆయన ఎవరినైనా డామినేట్ చేసే టైపు, ఎవరి మాట వినే టైపు కాదు. సో ఆయన రాజకీయము, ఆయన మాట తీరు అదంతా వేరేలా ఉంటుంది. సో అందుకని ఆయన తెలుగుదేశం పార్టీలో ఆయన అంటే చాలామందికి గిట్టదు. ఈవెన్ పార్టీలో తీసుకున్నప్పటికీ, టికెట్ ఇచ్చినప్పటికీ, ఆయన గెలిచిన మంచి మెజార్టీతో గెలిచినప్పటికీ ఆయన దారి వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. సో అందుకు టీడీపీలో చాలామందికి ఆయన అంటే గిట్టదు. అందుకు బహుశా ఆయనకు మంత్రి పదవి ఇవ్వడం విషయంలో ఇలా ఆలోచించి ఉండొచ్చు. సో ఇట్లా చాలామంది ఉన్నారు. అందుకే వీళ్ళందరికీ మంత్రి పదవి ఇవ్వ ఇవ్వకపోవడానికి రకరకాల కారణాలు ఉన్నాయి, అనేక రకాల కారణాలు పనిచేస్తున్నాయి.
కానీ మంత్రివర్గ కూర్పులో వచ్చిన పేర్లు చూసుకుంటే కొ చాలామందిలో అసంతృప్తి ఉంది. అనూహ్యంగా అంటే రఘురామకృష్ణరాజు గారికి ఖచ్చితంగా ఉంటుందని ఆశించారు. అలాగే చిత్తూరు జిల్లా నుంచి ఖచ్చితంగా అమర్నాథ్ రెడ్డి గారికి ఉంటుందని ఆశించారు. చాలామంది టీడీపీ అభిమానులు చాలామంది బుచ్చయ్య చౌదరి గారికి ఖచ్చితంగా మంత్రి పదవి ఉంటుందని ఆశించారు. అలాగే అయ్యన్న పాత్రుడు గారికి ఖచ్చితంగా మంత్రి పదవి ఉంటుందని ఆశించారు. అయ్యన్న పాత్రుడు గారికి మంత్రి పదవి ఇవ్వకపోవడానికి కారణం యాక్చువల్ ఆయన కూడా పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా మొండిగా పోరాడాడు. జగన్మోహన్ రెడ్డి గారితో ఢీ అంటే ఢీ అన్నాడు, కేసులు ఎదుర్కొన్నాడు. సో అటువంటిది ఆయనకు కూడా మంత్రి పదవి ఇవ్వాలి. దీని అంతటి కారణం ఏంటంటే సీనియర్ బ్యాచ్ని పక్కన పెడదాము, కొత్త జనరేషను, కొత్త వాళ్ళతో మంత్రివర్గాన్ని నింపుదాము అనే ఆలోచన కావచ్చు. చూడండి, అనిత గారు ఫార్టీ ఇయర్స్ ఏజ్, అలాగే కొండపల్లి శ్రీనివాస్ గారు నలభై రెండు సంవత్సరాల వయసు, అలాగే రాంప్రసాద్ రెడ్డి గారు నలభై రెండు సంవత్సరాల వయసు. అంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళని క్యాబినెట్లోకి తీసుకున్నారు, కొత్త వాళ్ళని తీసుకున్నారు, సీనియర్లని ముదురుల్ని పక్కన పెట్టారు. ఇప్పుడు కొత్త పాత కలయిక ఉంటే బాగుంటుంది అని. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకున్న వాళ్ళకే మంత్రి పదవి ఇస్తే టీడీపీ అంటే వీళ్ళేనా ఇంకెవరూ లేరా అనిపిస్తుంది. బుచ్చయ్య చౌదరి గారికి, నరేంద్ర గారికి, ప్రభాకర్ గారికి, యరపతినేని గారికి వీళ్ళకి మంత్రి పదవి ఇస్తే టీడీపీ అంటే వీళ్ళేనా ఇంకెవరూ లేదా అనిపిస్తుంది అనమాట. అందుకే ఈ మార్పులు చేర్పులు జరిగాయి అనుకోవచ్చు. Thank you.